హలో అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మన వీడియోలో అందరికీ ఉపయోగపడే కొన్ని మంచి మంచి టిప్స్ అండి. ఇవి ఖచ్చితంగా మన లేడీస్ అందరికీ బాగా హెల్ప్ అవుతాయండి. చివరి వరకు చూసి మీకు ఏది నచ్చిందో కూడా నాకు కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇప్పుడు ఇంకా ఫస్ట్ టిప్ చూడండి. ఇది వచ్చేసి మా పాప నైట్ డ్రెస్ ప్యాంట్ అండి. ఎలాస్టిక్ బాగా సాగిపోయింది. ఇలాంటప్పుడు ప్యాంట్ ఇంకా వేసుకోవడానికి వీలు పడదు కాబట్టి తీసేస్తూ ఉంటారు. నేను కూడా ఎప్పుడూ అలా తీసేసిన ప్యాంట్ల గురించి ఇంకా పట్టించుకునేదాన్ని కాదండి. కానీ ఈసారి అయితే నాకు ఒక ఐడియా వచ్చిందండి. ప్యాంట్ అయితే బాగుందండి, ఎక్కడా చిరుగులు కానీ అలా లేవు, ఫేడ్ అవ్వలేదు. క్లాత్ అయితే చాలా బాగుంది. కేవలం ఎలాస్టిక్ మాత్రమే పాడైపోయింది కాబట్టి దాన్ని తీసేశాను. ఇప్పుడు దీనికి ఎలాస్టిక్ కావాలి కదండి. ఎలాస్టిక్ కోసమని నేను ప్రత్యేకంగా బయట నుంచి ఏమి కొనకుండా, అలాగే నైట్ డ్రెస్ ప్యాంటు ఇంకోటి ఉందండి, అదైతే కొద్దిగా చిరిగిందని చెప్పేసి తీసేశారు. ఆ ప్యాంట్లోని ఎలాస్టిక్ని తీసి నేను ఈ ప్యాంటుకి అయితే వేసుకున్నానండి. మనకి ఇక్కడ మిషన్తో పని లేదు, మన చేత్తోనే మనమే ఈజీగా కుట్టుకోవచ్చు. ఈ ప్యాంట్ ఇంకా ఎలాగూ పనికిరాదు కాబట్టి నేను కట్ చేసి తీసానండి. అంటే నడుము దగ్గర కుట్లేమీ ఊడతీయకుండా డైరెక్ట్గా క్లాత్ని కట్ చేసి ఎలాస్టిక్ని అయితే బయటికి తీసాను. బయటికి తీసేసరికి ఎలాస్టిక్ అయితే ఈ విధంగా రెండు ముక్కల్లాగా అయితే నేను జాయింట్ చేసుకున్నానండి. సూర్యదారం తీసుకుని రెండింటిని కలిపి జాయింట్ చేసి కుట్టుకున్నాను. ఇప్పుడు ఇంకా ఒక పిన్నీస్ తీసుకుని ఈ విధంగా నాడాన్ని ఎక్కించినట్టు ఎక్కించుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఎక్కించేసి మళ్ళీ జాయింట్ చేసుకుంటే సరిపోతుందండి. ఎంత సింపుల్గా ఉందో కదండి. మళ్ళీ మనం చక్కగా ప్యాంట్ని అయితే వాడుకోవచ్చు. అంతేనండి. ఐడియా చూస్తే సింపుల్గానే ఉన్నట్టుంటుంది, కానీ ఈ చిన్న చిన్న ఐడియాలు రాకనే మనం బోల్డ్ అని బట్టలు అయితే వేస్ట్ చేస్తూ ఉంటాము. ఇలా ఎలాస్టిక్ మీకు సమయానికి దొరకపోతే కనుక చక్కగా నాడాన్ని కూడా ఎక్కించుకోవచ్చండి. సాగిపోయిన ఎలాస్టిక్ని తీసేసి నాడాన్ని ఎక్కించుకుని కూడా ప్యాంట్ని వాడుకోవచ్చు. ఇప్పుడు సెకండ్ టిప్ చూద్దాం. కొత్తిమీరని ఫ్రెష్గా ఉంచుకోవడం అనేది ఒక పెద్ద టాస్క్ లాగే ఉంటుందండి. ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెట్టినా సరే కొత్తిమీర ఊరికే పాడైపోతూ ఉంటుంది. కొత్తిమీర, పుదీనా కూడా ఊరికే పాడైపోతూ ఉంటుందండి. నేను రైతు బజార్కి వెళ్ళినప్పుడు అడిగానండి ఆకుకూరలు అమ్మే అబ్బాయిని, కొత్తిమీర మాకు ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలంటే ఏం చేయాలి అని. తను చెప్పింది ఏంటంటే, మనం మార్కెట్ నుంచి తెచ్చుకోగానే కొత్తిమీరని ఈ విధంగా క్లీన్ చేసుకోవాలంటండి. కుళ్ళిపోయిన ఆకులు, వేర్లు, అలాగే గడ్డి అది ఏమీ లేకుండా ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఆ తర్వాత కొత్తిమీరలో కాస్త కూస్తో తడి ఉంటుంది కదా, ఆ తడి కూడా లేకుండా ఒక క్లాత్ పైన పూర్తిగా ఆరబెట్టుకోవాలి. ఈ కొత్తిమీరలో అయితే పెద్దగా ఏమీ తడి లేదండి, నేను అందుకే ఈ విధంగా చేస్తున్నాను. తడి ఎక్కువగా ఉంటే కాసేపు ఫ్యాన్ కింద అది ఆరబెడితే తడి అంతా పోయిన తర్వాతే మనం స్టోర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకా చూడండి, బాక్స్కి ఈ విధంగా హోల్స్ పెడుతున్నాను. బాక్స్ కాదండి, మూతకి నేను ఈ విధంగా హోల్స్ పెడుతున్నాను అనమాట. ఆ తర్వాత బాక్స్లో అడుగున ఒక టిష్యూ వేసి ఇప్పుడు కొత్తిమీరని ఈ విధంగా నీట్గా సర్దుకోవాలి. మరీ ఎక్కువగా బాగా అదిం పెట్టి పెట్టొద్దండి, మరీ అంతగా అదిం పెట్టినప్పుడే లోపల ఉన్న ఆకు కుళ్ళిపోతుంది. ఇప్పుడు ఇంకా హోల్స్ పెట్టుకున్న ఈ మూతను పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి వారం రోజులు అయితే ఖచ్చితంగా ఫ్రెష్గా అయితే ఉంటుందండి.
ఆకుకి ఎప్పుడైనా సరే గాలి తగలాలంట. టైట్గా ఉండే బాక్సుల్లో కానీ అలాగే గట్టిగా కవర్లో మనం చుట్టేసి పెట్టినా సరే ఆకైతే కుళ్ళిపోతుందని చెప్పారు. నేను ఈ టిప్ని ట్రై చేసిన తర్వాత కొత్తిమీర బాగుందండి, పాడైపోవట్లేదు, కుళ్ళిపోవట్లేదు అనమాట. ఇప్పుడు ఇంకా థర్డ్ టిప్ చూద్దాము. బ్లౌజులకు ఉన్న హుక్స్ అనేవి రస్ట్ పడుతూ ఉంటాయండి. మనం ఎప్పుడో కానీ వాడని కొన్ని ఫ్యాన్సీ శారీస్ కానీ పట్టు శారీస్ కానీ అటువంటి వాటికే ఈ ఇబ్బంది అనేది ఎక్కువగా వస్తుంది. అలా రస్ట్ పట్టినప్పుడు రస్ట్ అనేది క్లాత్ కూడా అంటుకుంటుందండి. రస్ట్ పట్టిన దగ్గర క్లాత్ త్వరగా చిరిగిపోతూ ఉంటుంది. ఆ ఇబ్బంది లేకుండా ఈ చిన్న టిప్ని ఫాలో అవ్వండి, మనకి బాగా హెల్ప్ అవుతుందండి. హుక్స్ ఉన్నాయి కదా, హుక్స్ పట్టీకి ఈ విధంగా పేపర్ నండి, న్యూస్ పేపర్ కానీ టిష్యూ పేపర్ కానీ ఈ విధంగా పెట్టేసి మనం బ్లౌజ్ని ఫోల్డ్ చేసుకుంటే ఇంకా నీట్గా ఉంటుందండి, రస్ట్ పట్టదనమాట. ఒకవేళ రస్ట్ పట్టినా సరే అంతవరకే ఉంటుందండి, బ్లౌజ్కి అయితే అంటుకోదు. ఇప్పుడు ఇంకా ఫోర్త్ టిప్ చూద్దాము. చీపురు ఉంటుంది కదండి, అరిగిపోయిన పాత చీపురులోని గొట్టాన్ని మనం ఈ విధంగా వాడుకోవచ్చు. చీపురుకి ఇలా ప్లాస్టిక్ పైప్ అయితే వస్తుంది కదా, దాన్ని మనం ఈ విధంగా ఒక పురికోస్ కానీ లేదంటే ఇంకేదైనా కొంచెం లావుగా ఉండే దారంతో అయినా సరే ఈ విధంగా ఎక్కడైనా హ్యాంగ్ చేసుకుంటే ఇంట్లో ఎక్కడైనా అండి, అంటే సింకు దగ్గర కానీ అలాగే వాష్ ఏరియాలో కానీ ఇంకా బాత్రూంలో కానీ మనకి ఎక్కడ అవసరం అనుకుంటే అక్కడ హ్యాంగ్ చేసి ఈ విధంగా వాడుకోవచ్చండి. ఐడియా బాగుంది కదా, నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఇంకా ఈ వీడియోలో లాస్ట్ టిప్ అండి, ఫిఫ్త్ టిప్ చూద్దాం. మనం ఎప్పుడైనా ఇలాంటి సంచిలో వాటర్ బాటిల్ తీసుకెళ్లాలంటే పెట్టగానే ఈ విధంగా ఓ పక్కకైతే పడిపోతూ ఉంటుందండి. అలా పడిపోకుండా చక్కగా మనం పెట్టిన బాటిల్ పెట్టినట్టే నీట్గా అలా నిల్చుని ఉండాలంటే ఈ టిప్ని ట్రై చేయండి. మన దగ్గర రబ్బర్ బ్యాండ్లు ఉంటాయి కదండి, సాగిపోయిన రబ్బర్ బ్యాండ్లు ఉంటే దానికి పిన్నీసును పెట్టి ఈ విధంగా పెడితే బాటిల్ ఇంకా పడిపోదండి. పక్కన ఎలాంటి వస్తువులు ఉన్నా లేకపోయినా బాటిల్ అయితే ఈ విధంగా మనం ఎలా పెట్టామో అలాగే ఉంటుందన్నమాట. ఈ టిప్ అయితే చాలా బాగుంటుందండి. ఇవాళ వీడియోలోని టిప్స్ ఇవేనండి. మీ అందరికీ బాగా నచ్చాయి, బాగా హెల్ప్ అవుతాయి అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ అండి తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.